అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా తొలి విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి, అంటే ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత ఇర అంటే ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటికి పైగా రైతులు అయితే ఉన్నారనమాట. మరి కోటికి పైగా రైతుల్లో తప్పకుండా మీరు ఇలా చేసుకుని మీరు యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం చేసింది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఏపీలో ఉన్న రైతులకు డబ్బులు వేస్తే, రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా తెలంగాణలో ఉన్న రైతులకు డబ్బులు అయితే అందించడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రెండు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు దాదాపు కోటికి పైగా ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకి ఒక సహాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఒక డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటివరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇరవై విడత కింద రాత్రి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎవరైతే ఇప్పటికే పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందుతున్నారో వారైతే మళ్ళీ కూడా ఏం చేసుకోవాల్సిన అవసరం లేకుండానే వారికి నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఏదైనా సరే అప్డేట్స్ అనేది చేసుకోకుండా ఉంటే, అంటే ఎన్పిసిఐ లింక్ కానీ ఈకేవైసీ కానీ ఇవి కానీ కనుక మీరు చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీరు ఇవి చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు వెంటనే ఎవరైతే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని అనుకుంటున్నారో వారంతా కూడా ఏం చేస్తారంటే నేరుగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మనకు అంతేకాకుండా ఇంకా ఇప్పటికీ మనకు అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోలేదో ఆ రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వెంటనే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇప్పటికే మీ సేవా కేంద్రాల ద్వారా లేకపోతే సిఎస్సి సెంటర్ల ద్వారా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అర్హుల జాబితాలో చోటు అనేది రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. చాలామంది ఏంటంటే దరఖాస్తు చేసుకున్నా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవి చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఇవి చేసుకోకుండా వారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది పొందలేక నష్టపోతూ ఉన్నారన్నమాట. మరి అటువంటి వారందరికీ కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఈ విధంగా రైతులకు సహాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది.
అప్పుడే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. మరి ఇక్కడ మీరు ఇది చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి ఒకసారి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయింది ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయడం కానీ లేకపోతే కొత్తగా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ అనర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాలంటే మీరు నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ యొక్క ఫోన్లో మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి. మీరు అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క లిస్ట్లో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుంటే కనుక మీకు పైసలు వచ్చినట్లు, ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ పేర్లు లేకుండా ఉంటే మళ్ళీ కూడా మనం ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఇప్పుడు అవకాశం ఇచ్చింది కాబట్టి మరి మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అలాగే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మన తెలంగాణలో కూడా రెండు పథకాల ద్వారా కూడా రైతులకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పాటుపడుతూ రైతులకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులు అనేది పూర్తయిపోయింది. మరి ఇరవై విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని కూడా మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది ఇక్కడ. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే ఆల్రెడీ మీకు పంతొమ్మిది విడత వచ్చి ఉండాలి. పంజ అంటే పంతొమ్మిది విడతల డబ్బులు మీకు వచ్చింటేనే ఇక్కడ ఇరవై విడత డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ పంతొమ్మిది విడతల డబ్బులు రాకుండా ఉంటే మీకు ఇరవై విడత డబ్బులు కూడా రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టు ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. ఇప్పుడు మనకు మూడు కోట్ల మంది ఎవరైతే బోగస్ రైతులను గుర్తించిందో అటువంటి రైతులను గుర్తించి ఇంకా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రైతు గుర్తింపు కార్డులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. రైతు గుర్తింపు కార్డులో కనుక మీ పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు తీసుకోలేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు రైతు గుర్తింపు కార్డు తీసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు ఇలా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీరు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ చేసుకోకుండా ఉంటే మళ్ళీ మీరు చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని పీఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుని అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చూసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ని అయితే నేను కూడా తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి.
మీకు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. రైతులు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఈకేవైసీ చేసుకోవాలి అనే అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్.